అందరికీ జై భీమ్. ఈరోజు అనంతపురం జిల్లా కలెక్టర్ గారికి ఈ వినతి పత్రం ఇది ఇవ్వడం ఏమనగా అంటే, మన మహోన్నత మహానుభావుడు, తర్వాత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రపంచ మేధావి, ప్రపంచాలకే అధిపతి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఏప్రిల్ పద్నాలుగు జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వం వారు జాతీయ ది- సెలవు దినోత్సవంగా ప్రకటించింది. ఈ సందర్భంగా ఆయనకి ఈ కీర్తిని ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం, అలాగే ఈరోజు ఇక్కడ కూటమి ప్రభుత్వం కొనసాగుతుంది క్రమంలో ఈ కూటమి ప్రభుత్వం వారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మద్యం దుకాణాలు ఏప్రిల్ పద్నాలుగున బంద్ చేయాలని చెప్పేసి, ఆ మద్యం దుకాణాల విక్రయాన్ని పూర్తిగా అరికట్టాలని చెప్పేసి ఈరోజు అనంతపురం జిల్లా వినోద్ కుమార్ గారికి, కలెక్టర్ గారికి అర్జీ రూపంలో ఇవ్వడం జరిగింది. అలాగే అన్ని ప్రజా సంఘాలని కలుపుకొని అంబేద్కర్ జయంతి రోజు మద్యం దుకాణాలు తెరవనీకోకుండా మేము ఉద్యమాలు కూడా చేపడతాం. అలాగే కలెక్టర్ గారు కూడా స్పందించారు. ఈ ఏప్రిల్ పద్నాలుగు జయంతి ఏదైతే ఉందో ఆ ఏప్రిల్ పద్నాలుగు జయంతి సందర్భంగా ఎక్కడ మద్యం దుకాణాలు జరుపుకోకుండా చర్యలు చేపడతామని చెప్పేసి జాయింట్ కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క ప్రజా ఉద్యమకారుణ్ణి, సామాజిక ఉద్యమకారుణ్ణి, తర్వాత మేధావుల్ని, తర్వాత ఆ, ప్రతి ఒక్క ఉ- సామాజిక విప్లవకారులను కూడా మేము పిలుపునిస్తున్నాం. అంబేద్కర్ జయంతి రోజు అనంతపురం జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ మద్యం దుకాణాలు బంద్ చేసి ఆయనకి ఘనమైన జయంతి వేడుకలు జరుపుకుంటూ ఘనమైన నివాళిని అర్పించాలని చెప్పేసి, ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలకు కావచ్చు, బీసీలకు కావచ్చు, మైనార్టీకి కావచ్చు, ఓసీలకు కావచ్చు, ఈరోజు మనువాద సిద్ధాంతాన్ని గ్రంథాన్ని మ- మంటల్లోకేసేసి భారత రాజ్యాంగాన్ని రచించి ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క మానవాళికి, ప్రతి ఒక్క పక్షికి, ప్రతి ఒక్క జంతువుకి రాజ్యాంగంలో హక్కులు పొ- పొందుపరిచి రిజర్వేషన్ ద్వారాగా ఆ, ముందుకు పోనిస్తూ తర్వాత రాజకీయవేత్తగా మొత్తం ప్రపంచాన్నే, ఈ భారతదేశాన్నే ముందుకు తీసుకుపోయినటువంటి గొప్ప వ్యక్తికి మనం ప్రతి ఒక్కరు చేయి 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 కలుపుతూ ఆ ఆ, ఏదైతే అంబేద్కర్ జయంతి దినం రోజు పద్నాలుగో తేదీన ఎక్కడే కానీ ఆ అశుభ కార్యక్రమాలు చ- జరుపుకోకుండా, తర్వాత మందు విందుకు ఆ, పాల్పడుకోకుండా, తర్వాత జయంతి రోజు మనం ముఖ్యంగా ఎక్కడే కానీ మద్యం విక్రయాలు జరుపుకోకుండా చూడాలని చెప్పేసి ప్రతి ఒక్క ఉద్యమకారుడికి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
జై భారత్.